శ్రీరామ బాణం లాంటి ఓటును సైకిల్ కమలం గుర్తుపై వేసి తెలుగుదేశం, బిజెపి, జనసేన ఉమ్మడి అభ్యర్థులను గెలిపించాలని కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి ముప్పిడి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. కొవ్వూరు పట్టణం పదిహేడవ వార్డులో బుధవారం ఇంటింటికి ప్రచార కార్యక్రమం జరిగింది. అనంతరం నియోజకవర్గంలో ఉన్నటువంటి పలు రామాలయాలను దర్శించి సీతారాముల దర్శనం చేసుకున్నారు. సందర్భంగా మరియు కేసీఎఫ్ న్యూస్ తో ముప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ మే పదమూడవ తారీఖున జరగనున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యే అభ్యర్థిని, కమలం గుర్తుపై ఓటు వేసి ఎంపీ అభ్యర్థిని గెలిపించాలని కోరారు. కొవ్వూరు పురపాలక సంఘ మాజీ చైర్మన్ సూరపనేని చిన్ని మాట్లాడుతూ శ్రీరాముని జీవితం అందరికీ ఆదర్శమని, రానున్న రోజుల్లో ఆంధ్ర రాష్ట్రంలో మంచి పరిపాలన రావాలని, ఇందుకోసం అందరూ తెలుగుదేశం పార్టీ ఓటు వేయాలని కోరారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు సూరపనేని రంజిత్, బర్ల శ్రీను, భారతీయ జనతా పార్టీ నాయకులు కె రామచంద్రరావు, జనసేన పార్టీ కొవ్వూరు పట్టణ అధ్యక్షులు డేగల రాము, బిజెపి, తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. ఆ రాముడు, సీతాదేవి, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి అందరూ కూడా మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని అందరినీ కూడా ఆయురారోగ్యాలతోటి ఉంచి సిరి సంపదలతోటి తలతూగాలని చెప్పని ఆ రాముల వారిని కోరుకుంటా ఉన్నా. మే పదమూడో తారీఖు జరగబోయే ఎన్నికలు ఏవైతున్నాయో అది ఒక రామబాణం లాంటిది. ఆ రామబాణాన్ని ధైర్యంగా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మీరంతా కూడా రామబాణం ఏ విధంగా అయితే కనుక ప్రజలందరికీ కూడా ఏ విధంగా అయితే రాముడు వేసేటటువంటిది ఏ విధంగా అయితే ఒక గుర్తింపుగానో ప్రాధాన్యత ఉందని చెప్పని మన యొక్క పౌరులందరూ కూడా ప్రజలందరూ కూడా ఆశిస్తూ ఉంటారు. మే పదమూడులో జరిగే ఎన్నికలు కూడా ఒక రామబాణంలాగా మీరందరూ కూడా సైకిల్ గుర్తుపై ఒక ఓటు, అదేవిధంగా కమలం గుర్తుపై మరొక ఓటు వేసి అత్యధిక ఓట్లతో గెలిపించాలని కొవ్వూరు నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. ఇట్లు ముప్పిడి వెంకటేశ్వరరావు, ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి, కొవ్వూరు నియోజకవర్గం.
శుభాకాంక్షలు. మరి రాముడి యొక్క జీవితం మన హిందువులందరికీ కూడా ఆదర్శప్రాయం. ఎందుకంటే మనిషి ఎలా ఉండాలి, ఏకపత్నివంతుడు ఏ ఏ సిద్ధాంతాలతో ఉండాలి, ఎలాగ బతకాలి అని అందరూ ఒక ఆదర్శ పురుషుడు రాముడు. మరి అందరం కూడా ఆయన మరి శ్రీరామనవమి ఆయన కళ్యాణం రోజున మనందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన ఆశీస్సులు ఎప్పుడూ మనకు ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా రేపు మే పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల్లో మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకోండి. మనం ఈ దేశ ఈ రాష్ట్రంలో ఉన్న అన్యాయాలను అక్రమాలకి మరి ఎదుర్కోవాలన్నా, ఈ రాష్ట్రాన్ని మంచి పరిపాలన అందించాలని మీరు అందరూ కోరుకున్న కోరుకోవాలనుకున్న ఆ రామబాణం లాంటి మీ అందరికీ తెలుసు, మన రామాయణంలో రాముడి యొక్క బాణం తిరుగులేనిదని, ఆ బాణం మీ ఓటు హక్కుగా మీరు వినియోగించుకుని ఈ రాష్ట్రం నుంచి ఈ వైఎస్ఆర్సీ ప్రభుత్వాన్ని పారద్రోలాలని కోరుకుంటున్నాం.